ఒక స్కూల్లో అయితే పద్నాలుగు సంవత్సరాల లోపు పిల్లలకు డ్రాయింగ్ పోటీని అయితే పెడుతూ ఉంటారు. ఇక కాంపిటీషన్కి చంగయ్య తన మనవరాలు తీసుకొని వస్తాడు. ఇక అది చూసి అక్కడ ఉన్న చంగయ్య ఇలా అంటూ ఉంటాడు, ఏంటి ఇక్కడ చూస్తే ఎంత రద్దీగా ఉంది, మనకి ఇక్కడ ఏమైనా సీట్ దొరుకుతుందంటావా అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న కిషోర్ అయితే నేను మన పాప పేరు ముందే రాయించేశాను అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో చంగయ్య అయితే అవునా సరే అయితే పద అంటూ తన మనవరాళ్ళు తీసుకొని తను వేసిన డ్రాయింగ్ని తీసుకొని లోపలికి వెళ్తూ ఉంటాడు. ఇక అలా చంగయ్య అయితే తన మనవరాలు తీసుకొని వెళ్ళి లోపలికి వెళ్ళి పేరు మొత్తం అన్నీ కూడా డీటెయిల్స్ ఇచ్చి రాస్తూ ఉంటారు. ఇంతలో అదే డ్రాయింగ్ కాంపిటీషన్కి అయితే గంగ తన భర్త అలాగే తన బిడ్డతో కలిసి వస్తుంది. ఇక గంగ తన కొడుకు భర్తతో అక్కడికి వచ్చి వాళ్ళు కూడా ఆ డ్రాయింగ్ కాంపిటీషన్లో పాల్గొంటారు. ఇక చంగయ్య తన మనవరాల డీటెయిల్స్ అన్నింటినీ కూడా ఇచ్చి అక్కడ రాయిస్తూ ఉంటాడు. ఇంతలో గంగ బగి బగీని తీసుకొని తను వేసిన డ్రాయింగ్ని తీసుకొని అక్కడి నుండి వస్తూ ఉంటుంది. అలా గంగ తన ఫ్యామిలీతో అక్కడికైతే వస్తూ ఉంటుంది. ఇక చంగయ్య వాళ్ళు అది గమనించక అక్కడ తన మనవరాలు డీటెయిల్స్ అన్నింటినీ కూడా ఇచ్చేసి తన మనవరాలు పేరు చెప్పి అక్కడైతే ఒక చోట కూర్చుంటారు. ఇక అందరూ కూడా అక్కడ కూర్చొని వెయిట్ చేస్తూ ఉంటారు. ఇంతలో గంగ వాళ్ళ ఫ్యామిలీ అక్కడికి వస్తారు. ఇక గంగ తన కొడుకు పేరును దగ్గరుండి రాస్తూ రాయిస్తూ ఉంటుంది. అలా గంగ తన కొడుకును దగ్గరుండి తన డ్రాయింగ్ పట్టుకొని దగ్గరుండి రాయిస్తూ ఉంటే అది చూసి గంగ వాళ్ళ ఆయన అయితే చాలా సంతోషిస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న చంగయ్య తన మనవరాలతో పాటు కూర్చొని తనైతే అక్కడ మాట్లాడుతూ ఉంటాడు. ఇక గంగ అది గమనించక ఎదురుగా ఉన్న తన కూతురు అలాగే వాళ్ళ మామయ్యని గమనించక అక్కడే అలా నిలబడి ఉంటుంది. ఇక అక్కడే ఎదురుగా చంగయ్య అలాగే తన మనవరాలు వాళ్ళిద్దరూ కూడా కూర్చొని ఉంటారు. ఇక గంగ అయితే బగీని కూడా ఆ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేయిస్తూ ఉంటుంది. ఇక గంగ తన ఫ్యామిలీతో పాటు కూర్చుంటూ ఉంటుంది. ఇక గంగ అక్కడే అలా కూర్చొని ఉండడం చంగయ్య కూడా గమనించక చంగయ్య కూడా అక్కడే అలా తన మనవరాలతో కూర్చొని ఉంటాడు. ఇక గంగ చంగయ్యకు ఎదురు పడితే ఏం జరుగుతుంది? If you like this video please subscribe our channel.